హాయ్ అండి, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలి అని అనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉంటే బంగారం ధరలు వెండి ధరలు రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి కదా. కానీ ముందెప్పుడు లేనంత భారీగా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి పెరిగాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము ఫ్రెండ్స్. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు నాలుగు వందల రూపాయల పెరుగుదలతోని ఎనభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర మూడు వందల ఇరవై రూపాయల పెరుగుదలతోని అరవై ఆరు వేల మూడు వందల ఇరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు నలభై రూపాయల పెరుగుదలతోని ఎనిమిది వేల రెండు వందల తొంభై రూపాయలు అయితే ఉంది. అయితే మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనేవి ఒక గ్రామ్ పైన మనకి నలభై రూపాయలు అనేది ఈరోజు పెరిగిందనమాట. ఇంకా ఇరవై నాలుగు క్యారెట్లు అంటే స్వచ్ఛమైన మేలిమి బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర మూడు వందల యాభై రెండు రూపాయల పెరుగుదలతోని డెబ్బై రెండు వేల మూడు వందల యాభై రెండు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నాలుగు వందల నలభై రూపాయల పెరుగుదలతోని తొంభై వేల నాలుగు వందల నలభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలోని మనకి పెరుగుదల అనేది బాగానే కనిపిస్తుంది. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి బంగారం ధరలు పెరిగితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా పెరిగాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా ఈ రోజు పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట, ఓకేనా? So thank you so much for watching. Have a great day.